అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంతర్ధానమైనటువంటి అందగత్తె, రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మొదటి భాగంలోకి వెళ్దాం. మీకోసం ఎవరో వచ్చారు అన్నది భారతి స్ప్రింగ్ డోర్స్ తీసుకుని విశాలాక్షి గదిలోకి వచ్చి. ఎవరతను, ఏం కావాలట అని అడిగింది విశాలాక్షి. తన ప్రియురాలు మాయమైందట, మీతో ఆ విషయం మాట్లాడాలట అన్నది భారతి నవ్వుతూ. పోలీస్ స్టేషన్కి పోయి చెప్పక ఇక్కడికి ఎందుకు వచ్చాడు? మిమ్మల్ని సలహా అడగడానికి వచ్చారట. విశాలాక్షి ఒక్క నిమిషం ఆలోచించి, మనిషి ఎలా ఉన్నాడు అడిగింది. సన్నగా పొడుగ్గా ఉన్నాడు, విశాలమైన ఛాతీ, కండలు తిరిగిన శరీరం, ముప్పై ఏళ్లుంటాయి, ఉంగరాల జుట్టు, సన్నని మీసాలు, వెడల్పాటి మొహం, చురుకైన కళ్ళు, silk shirt, shark skin coat, Havana pant, చేతికి గడియారం. విశాలాక్షి నవ్వుతూ చాలే అని అతన్ని లోపలికి పంపమని చెప్పింది. స్ప్రింగ్ డోర్స్ తీసుకుని చకచకా లోపలికి వచ్చాడు అతను. విశాలాక్షి బల్ల ముందు నిలబడి అర నిమిషం రెప్ప వాల్చకుండా చూశాడు ఆమెని. విశాలాక్షి కూడా అతన్ని సూటిగా కళ్ళల్లోకి చూసింది. అతను చాలా ఆదురుతగా ఉన్నట్టు, కంగారు పడుతున్నట్టు కనపడ్డాడు. కూర్చోండి అంది విశాలాక్షి. అతను కూర్చుంటూ జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి, మీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు. పర్వాలేదు అంది విశాలాక్షి. అతను సిగరెట్ వెలిగించాడు. రెండుసార్లు గట్టిగా పొగ పీల్చిన తర్వాత నా పేరు శ్రీరామ్ అన్నాడు. విశాలాక్షి తల ఊపింది. శ్రీరామ్ కూడా తల ఊపాడు. శశికళ ఆయన ఇంట్లో ఉద్యోగంలో ఉంది. పలానా పని అని లేదు, ఇంటి పెత్తనం అంతా ఆమెదే. యజమానురాలికి ఉత్తరాలు రాసి పెట్టడం, ఇంటికి కావలసిన వస్తువులు తెప్పించటం, పని వాళ్ల మీద అజమాయిషీ చేయటం మొదలైన పనులన్నీ చే చూస్తూ ఉండేది. నెలకు అరవై రూపాయల జీతం, భోజనం, బస వాళ్ళింట్లోనే చెప్పాడు. ఓహో, ఆ శశికళను మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నారా అడిగింది విశాలాక్షి. అవును, మేము పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాం. నిజానికి ఈవేళ ఈ పాటికి మా పెళ్ళి అయిపోవాల్సింది. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్నాం. నేను ఇవాళ తొమ్మిదిన్నర కల్లా ధర్మారావు గారి ఇంటికి ట్యాక్సీలో వెళ్ళాను. నా కోసం ఇంటి బయట కాచుకుంటానని చెప్పింది శశి. కానీ బయట కనపడలేదు. పది నిమిషాలు కాచుకున్నాను. శశి జాడ లేదు. ఇంట్లోకి వెళ్ళాను. హాల్లో ధర్మారావు గారు, ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, ధర్మారావు గారి భార్య, కూతురు, కుమారుడు నిలబడున్నారు. శశి ఏది అని అడిగాను. ఇంట్లో లేదని, ఎక్కడికి వెళ్ళిందో తెలియదని అన్నారు. పోలీస్ ఆఫీసర్ నన్ను కొంచెం అనుమానంగా చూస్తూ మీరెవరు అని అడిగాడు.
చెప్పాను. శశి ఎన్ని గంటలకి ఇంట్లో నుంచి వెళ్ళిందని అడిగాను. మాకు తెలియదు అన్నారు. ఏం జరిగింది? పోలీసులు ఎందుకు వచ్చారు అని అడిగాను. ఇంట్లో దొంగతనం జరిగిందని, యాభై వేల రూపాయల నెక్లెస్ పోయిందని ధర్మారావు గారు చెప్పారు. నాకు ఆ దొంగతనంతో సంబంధం ఉన్నట్టుగా నన్ను అనుమానంగా చూశారు పోలీసులు. శశిని అనుమానిస్తున్నారని, అందువల్ల నా మీద కూడా అనుమానం కలిగిందని స్పష్టంగా తెలిసింది నాకు. ఏం చేయాలో పాలు పోలేదు. శశి ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో అర్థం కాలేదు. ఒకవేళ నాకంటే ముందే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిందేమో అన్న ఆశతో ట్యాక్సీ ఎక్కి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాను. రిజిస్టర్ ఆఫీస్ అంతా వెతికాను, అక్కడా లేదు. అక్కడి నుంచి ధర్మారావు ధర్మారావు గారింటికి ఫోన్ చేసి శశి వచ్చిందా అని అడిగాను. రాలేదని చెప్పారు ఆయన. నాకేం చేయాలో తోచలేదు. శశి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఎక్కడని వెతకను అని ఆలోచిస్తూ ట్యాక్సీ ఎక్కబోతుండగా ఒక అతను వచ్చి తను పోలీస్ కానిస్టేబుల్ అని, మఫ్టీలో ఉన్నానని, తనతో రమ్మని చెప్పాడు. ఎందుకని అడిగాను. తనకు తెలియదని, పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్టర్స్తో మాట్లాడమని చెప్పాడు. అతనితో వెళ్ళాను. శశిని గురించి నన్ను అడిగాడు ఇన్స్పెక్టర్. ఆమెకి ఈ ఊళ్ళో బంధువులు ఎవరైనా ఉన్నారా అని. నాకు ఎన్నేళ్ల నుంచి శశి తెలుసునని, ఏం చదువుకుందని ప్రశ్నల మీద ప్రశ్నలు వేశాడు ఇన్స్పెక్టర్. ధర్మారావు గారింట్లో పోయిన రత్నాల హారం గురించి దర్యాప్తు చేస్తున్నామన్నాడు. శశిని నేను కలుసుకుంటే వెంటనే తనకు టెలిఫోన్ చేయమని హెచ్చరించాడని చెప్పి శ్రీరామ్ చేతిలో ఉన్న సిగరెట్ పీక యాస్ట్రేలో నలిపేసి ఇంకో సిగరెట్ వెలిగించాడు. ఆ ఇంట్లో ఏం జరిగిందో నాకు తెలియదు. శశి ఎందుకు వెళ్ళిపోయిందో నాకు అర్థం కాలేదు. శశి దొంగతనం చెయ్యదు, చాలా మంచి అమ్మాయి. పోలీసులు శశిని వెతికి పట్టుకుని జైల్లో పెడతారు. మీరు శశిని ఎలా అయినా రక్షించాలి. మీరు రక్షించగలరనే ఆశతో మీ దగ్గరకు వచ్చాను. శశి ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో దయచేసి కనుక్కోండి ప్లీజ్ అన్నాడు శ్రీరామ్ ఆవేశంతో. మీరేం ఉద్యోగంలో ఉన్నారు అడిగింది విశాలాక్షి. ఆవడిలో మిషన్ టూల్స్ ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ ఇంజనీర్గా ఉన్నాను. ఓహో, మీ జీతం? ఐదు వందలు. మీ బస? ఆవడిలో ఫ్యాక్టరీ క్వార్టర్స్లో ఉంటున్నాను. శశికళ మీకు ఎట్లా పరిచయం అయింది? శ్రీరామ్ నిట్టూర్చి అదొక కథ అన్నాడు. చెప్పండి. మా అసలు పేరు ఊరు మా అసలు ఊరు విజయవాడ. నేను అక్కడే పెరిగాను, అక్కడే చదువుకున్నాను. పదిహేనేళ్లప్పుడు ఫిఫ్త్ ఫారం చదువుతున్నాను. మేముండే పక్క వాటాలో శశి తండ్రి ఉండేవాడు. తల్లి లేదు. శశికి పదేళ్ళు. స్కూల్కి వెళ్ళేది. తరచూ మా ఇంటికి వచ్చి మా అమ్మతో కబుర్లు చెప్పేది. మా అమ్మ శశికళను చాలా ముద్దుగా చూసేది. ఒకరోజు ఉన్నట్టుండి వాళ్ళ నాన్న పోయాడు. శశి గుండె పగిలినట్టుగా ఏడవటం నాకు ఇంకా జ్ఞాపకం ఉంది. మర్నాడు ఎప్పుడో ఆ అమ్మాయి మేనత్త వచ్చి శశికళని తీసుకుని వెళ్ళిపోయింది. అంతటితో ఆ అమ్మాయిని మర్చిపోయాను. ఇది జరిగి పదిహేనేళ్ళయింది. స్కూల్ ఫైనల్ అయ్యాక కాలేజీలో చేరి మెకానికల్ ఇంజనీరింగ్ పాస్ అయ్యాను. ఏడాది క్రిందట ఆవడి మిషన్ టూల్స్ ఫ్యాక్టరీలో ఉద్యోగం దొరికింది. ఈ పదిహేనేళ్లలో మా అమ్మ నాన్న పోయారు. నేను ఒంటిగాడిని. శనివారం మధ్యాహ్నం, ఆదివారం ఫ్యాక్టరీకి సెలవు. శనివారం మూడు గంటలకల్లా మద్రాసు రావటం, సినిమా చూడటం, ఆ రాత్రి మర్నాడు ఏ హోటల్లోనో ఉండి ఆదివారం అంతా పట్నం చుట్టి సాయంకాలానికి ఆవడి చేరుకోవటం మామూలు అయిపోయింది. ఒకరోజు సినిమాకి వెళ్ళినప్పుడు నా పక్క సీట్లో ఒక అమ్మాయి కూర్చుని ఉంది. ఎప్పుడో ఎక్కడో చూసిన ముఖం అనిపించింది. ఎంత ప్రయత్నించినా ఎంత ప్రయత్నించినా జ్ఞాపకం రాలేదు. ఏవో స్మృతులు నా మెదడులో మెలగటం ప్రారంభించాయి. చివరికి మీ పేరేమిటండి, ఎక్కడో మిమ్మల్ని చూసినట్టుంది అన్నాను. ఆ అమ్మాయి చిన్నగా నవ్వుతూ, అవును, నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్టే ఉంది, నా పేరు శశికళ అంది. ఆ గొంతు వినగానే గుర్తొచ్చింది. పదిహేనేళ్ల క్రితం మా ఇంటికి ఎప్పుడూ వస్తూ మా అమ్మతో కబుర్లు చెప్పిన శశికళ జ్ఞాపకం వచ్చింది. ఆ సంగతి ఆ అమ్మాయికి చెప్పాను. ఆ అమ్మాయి నన్ను గుర్తుపట్టింది. ఒకరినొకరు ఎన్నో ప్రశ్నలు వేసుకున్నాం. నా కథ అంతా నేను చెప్పాను. ఆవడిలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పాను. తన తండ్రి పోయాక మేనత్త దగ్గర కొన్ని రోజులు ఉన్నానని, స్కూల్ ఫైనల్ వరకు చదువుకున్నానని, ఉద్యోగం కోసం ప్రయత్నించానని, ధర్మారావు గారింట్లో ఉద్యోగం దొరికిందని చెప్పింది. ప్రతి శనివారం తనకు సెలవని, శనివారాలు తరచూ సినిమాకు వస్తూ ఉంటానని చెప్పింది. నాకు నాన్న వాళ్ళెవరూ లేరు, ఏకాకిగా ఉంటున్నాను. శశి అంతే. ఒక విధంగా ఇద్దరం అనాథలం. అందుకే అనుకుంటా మాకు ఒకరి మీద ఒకరికి సానుభూతి, ఇష్టం కలిగాయి. తర్వాత శనివారాలు నేను మద్రాసు వచ్చినప్పుడు శశి నేను ఎక్కడో ఒక చోట కలుసుకునేవాళ్ళం. ఏ సినిమాకో బీచ్కో వెళ్ళి సాయంకాలం అంతా కులాసాగా గడిపేవాళ్ళం. చీకటి పడుతూ ఉండగా శశి ఇంటికి వెళ్ళిపోయేది. ఇలా ఆరు నెలలు గడిచాయి. శశి అందాన్ని ఎంత వర్ణించి చెప్పినా మీకు తెలియదు. నా దగ్గర ఫోటో ఉంది, ఇస్తాను చూడండి అంటూ శ్రీరామ్ జేబులోంచి పర్సు తీసి అందులో ఉన్న ఫోటో విశాలాక్షికిచ్చాడు. ఫోటో చూస్తే ఆమె ఒంటి రంగు తెలియదు. మిలమిల మెరిసే బంగారు ఛాయ, నాజూకైన విగ్రహం, నల్లని ఒత్తు జుట్టు, నిండు బుగ్గలు, నవ్వినప్పుడు బుగ్గల మీద చిన్న సొట్టలు అందంగా పడతాయి. విచిత్రంగా నవ్వే కళ్ళు. అటువంటి కళ్ళు నేను ఇంతవరకు ఇంకెక్కడా చూడలేదు. ఆమె కళ్ళలోకి చూస్తూ ఉంటే నిర్మలమైనటువంటి ఆకాశంలోకి చూస్తున్నట్టుంటుంది. ఎంతో లోతైన కళ్ళు. శశిని గురించి కవిత్వం చెప్తున్నాడు శ్రీరామ్. విశాలాక్షి ఆ సంగతి గ్రహించి, అవును, మీ శశి చాలా అందమైన అమ్మాయే, మీరిద్దరూ పెళ్లి చేసుకోవటానికి నిశ్చయించుకున్నారు, తర్వాత అంది. ఏదో కలలోంచి మేలుకున్నట్టుగా శ్రీరామ్ ఉలిక్కిపడి క్షమించండి అని నవ్వి, ఇవాళ పొద్దున్న రిజిస్టర్ పెళ్లి చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. నేను తొమ్మిదిన్నర కల్లా ధర్మారావు గారింటికి వెళ్ళి శశిని తీసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేటట్టుగా నిశ్చయించుకున్నాం అన్నాడు. శశి ధర్మారావు గారితో చెప్పిందా నీ పెళ్లి విషయం అడిగింది విశాలాక్షి.
చెప్పింది. వాళ్ళందరూ సంతోషించారట. అనుకున్న ప్రకారం ఆవడి నుంచి ఈవేళ పొద్దున్నే ఇక్కడికి వచ్చాను. బెంగళూరుకి ఫస్ట్ క్లాస్ బెర్తులు రెండు బుక్ చేశాను. ధర్మారావు గారి ఇంటికి వెళ్ళాను. శశి లేదు. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఆ ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదట. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఎందుకు వెళ్ళుంటుంది? శశి నెక్లెస్ దొంగిలించిందని వాళ్ళు అనుమానిస్తున్నారు. ఎంత దారుణం! దొంగతనం చేయటానికి శశికి ఏమిటి కర్మ? నాకు ఐదు వందల జీతం, నన్ను పెళ్లి చేసుకోబోతోంది. సుఖంగా ఏ చింత లేకుండా హాయిగా ఉండొచ్చు. సరిగా పెళ్లికి ముందు రోజు దొంగతనం చేసిందంటే ఎవరైనా నమ్ముతారా? మీరే చెప్పండి విశాలాక్షి గారు అన్నాడు శ్రీరామ్ ఆవేశంతో. విశాలాక్షి చిన్నగా దగ్గి, శ్రీరామ్ గారు, మీకు శశికళతో ఆరు నెలల నుంచేగా పరిచయం. చిన్నప్పుడు ఎప్పుడో ఆమెను ఎరుగుదురు. ఈ ఆరు నెలల్లో శశి గుణగణాలన్నీ మీకు తెలిసిపోయాయంటే ఎలాగా? శశికి నిజంగా మీ మీద ఇష్టం లేదేమో, సరదాగా మీతో తిరుగుతుందేమో, పెళ్ళి ఇష్టం లేక తప్పించుకునేందుకు వాళ్ళ ఇంట్లో లేకుండా వెళ్ళిపోయిందేమో అంది. శ్రీరామ్ మొహం ఎర్రబడింది. నేను నమ్మను, ముమ్మాటికి నమ్మను. శశికి నా మీద ఇష్టం లేకపోతే ఆ విషయం తెలుసుకోలేనంత మూర్ఖుణ్ణి కాను. శశి నా కళ్ళల్లోకి చూసి నవ్వినప్పుడు, ఆమె మాట్లాడుతున్నప్పుడు ఎలా చెప్పటం విశాలాక్షి గారు? శశి మోసం చెయ్యదు అన్నాడు శ్రీరామ్. లేకపోతే ఆ అమ్మాయి మాయమైపోవటానికి ఇంకేదో కారణం ఉండొచ్చు. మీరు ఇక ఆ అమ్మాయి మీద బెంగ పెట్టుకోవటం అనవసరం, మర్చిపోవటం మంచిది అన్నది విశాలాక్షి. శ్రీరామ్ నిట్టూర్చాడు. మీకు అర్థం కావట్లేదు విశాలాక్షి గారు, క్షమించండి. శశి మాయం కావటానికి ఏదో కారణం ఉంటుంది. శశి మాయం కావటం సంగతి అలా ఉండనివ్వండి. వజ్రాల హారం పోవటం ఏమిటి? శశిని అనుమానించడం ఏమిటి? మీరే చెప్పండి విశాలాక్షి గారు. అంతా ఏదో మాయగా ఉంది, ఏదో మోసంలా ఉంది. అందుకే మీ దగ్గరికి వచ్చాను. దయచేసి మీరు ఈ విషయం ఆరా తీయాలి. నిజం తెలిస్తేనే గాని నాకు నిద్ర పట్టదు. తనంతట తనే ఎక్కడికో వెళ్ళిపోయిందని తెలిస్తే చాలు. నా మీద ఇష్టం లేక నన్ను తప్పించుకునేందుకు ఇంట్లోంచి మాయమైందని నిశ్చయంగా తెలిసినా చాలు. ఈ సందిగ్ధం, ఈ అగమ్యం నేను భరించలేను అన్నాడు. అంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. విశాలాక్షి రిసీవర్ అందుకుని హలో అంది. Eastern insurance company managing director మీతో మాట్లాడాలట, కనెక్ట్ చేయమంటారా అడిగింది భారతి. కనెక్ట్ చేయమని చెప్పింది Vishalakshi. Eastern insurance company managing director Ramnath Pishani మాట్లాడుతున్నాను అన్నాడు అవతల నుంచి. హలో విశాలాక్ష్మి విశాలాక్షి స్పీకింగ్ అంది విశాలాక్షి. విశాలాక్షి గారు గుడ్ మార్నింగ్. మీరు చాలా బిజీగా లేకపోతే చిన్న కేసులో మాకు సాయం చేసి పెడతారా? బిజీగా గనక లేకపోతే అడిగాడు పిషాణి.
ఏమిటది అంది విశాలాక్షి. ధనుర్వేదుల ధర్మారావు గారు పెద్ద పారిశ్రామికులు, పేరు వినే ఉంటారు మీరు. ఆ రెండేళ్ల క్రితం ఆయన యాభై వేల ఖరీదు చేసే నెక్లెస్ ఒకటి కొన్నాడు. దాన్ని మా దగ్గర ఇన్సూర్ చేశారు. ఆ అంది విశాలాక్షి. ధర్మారావు గారి భార్య కృష్ణవేణి గారు ఆ నెక్లెస్ పోయిందని ఇవాళ మాకు పోలీసులకి రిపోర్ట్ చేశారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దయచేసి మీరు మా తరపున దర్యాప్తు చేయమని కోరుతున్నాను అన్నాడు పిషాణి. మోసం ఏమైనా ఉందని మీరు అనుమానిస్తున్నారా అడిగింది విశాలాక్షి. లేదు, మాకెటువంటి అనుమానం లేదు. కానీ అంత పెద్ద మొత్తానికి ఇన్సూర్ చేసిన నగ పోయినప్పుడు మా కంపెనీ తరపున కూడా దర్యాప్తు జరపడం అవసరమేగా, అందుకని మిమ్మల్ని కోరుతున్నాను అన్నాడు మేనేజింగ్ డైరెక్టర్ పిషాణి. ధర్మారావు గారి ఆర్థిక పరిస్థితి బాగాలేదా అడిగింది విశాలాక్షి. నో నో, అటువంటిదేం లేదు. నాకు తెలిసినంతవరకు ధర్మారావు గారి ఆర్థిక స్థితికి ఎలాంటి డోకా లేదు. ఆయన కంపెనీలన్నీ బాగా లాభసాటిగా ఉన్నాయి. మాకు అనుమానం ఉంది ఉండి కాదు మిమ్మల్ని దర్యాప్తు చేయమని అడుగుతున్నది, కేవలం రొటీన్. మీరు దర్యాప్తు చేసి మోసం ఏమీ లేదా రిపోర్ట్ పంపితే చాలు, క్లెయిమ్ అంగీకరిస్తాం అన్నాడు పిషాణి. విశాలాక్షి ఒక్క నిమిషం ఆలోచించింది. ఆల్ రైట్, నేను విచారిస్తాను, త్వరలోనే రిపోర్ట్ పంపుతాలేండి అని రిసీవర్ హుక్కు మీద పెట్టేసింది. శ్రీరామ్ వైపు తిరిగి, మిస్టర్ శ్రీరామ్, నేను ఇప్పుడు ధర్మారావు గారింటికి వెళ్తున్నాను. మీ శశికళ గురించి కూడా వివరిస్తాను, విచారిస్తాను. మధ్యలో మూడు గంటలకు నాకు టెలిఫోన్ చేయండి. మీ శశిని గురించి ఏమైనా తెలిస్తే చెప్తాను అంది. శ్రీరామ్ ముఖం వికసించింది. విశాలాక్షి గారు, చాలా thanks. Me fee అని. మీరు నాకేం ఫీజు ఇవ్వనక్కర్లా. దయచేసి ఈ విషయం గుర్తుంచుకోండి, మీరు నా క్లయింట్ కాదు. మీ శశిని గురించి నాకేమైనా తెలిస్తే మీకు తెలియజేస్తానంతే అంది విశాలాక్షి. విశాలాక్షి అన్న మాటల్లో అంతరార్థం శ్రీరామ్ గ్రహించలేదు. విశాలాక్షి శశికళను గురించి విచారిస్తానన్నందుకు సంతోషంగా తల ఊపి thank you, thanks, మూడు గంటలకు నేనే వస్తానని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే భారతి గదిలోకి వచ్చి కేసు తీసుకున్నారా అని అడిగింది. విశాలాక్షి తల తిప్పి తీసుకునేందుకు వీలు లేకపోయింది. అయినా విచారిస్తానని చెప్పాను. ఆ శశికళ ఎందుకు అంతర్ధానమైందో తెలుసుకోవాలని నాకు ఉంది అంది విశాలాక్షి కుర్చీలోంచి లేస్తూ. మరి ఈ భాగం ముగిద్దామా? తరువాయి భాగం ఇంకొక టూ అవర్స్లో వినడానికి ప్రయత్నించేద్దాం.